హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం మినీ వ్లాగ్ అయితే పెడుతున్నానండి. మార్నింగ్ రొటీన్ అనమాట. ఎలా వస్తుందో చూడాలి. కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే నాకే అనిపించాయి, కానీ మిస్టేక్ అయినా పెట్టాలని చెప్పేసి ఈరోజు మినీ వ్లాగ్ చేశాను. నేనైతే ఉదయం లేవగానే మా అత్తయ్య గారు ఇల్లు గుమ్మలై శుభ్రం చేసుకున్నారండి. మొదటగా అయితే మా చిన్నత్తయ్య గారు వాళ్ళు ఇక్కడ దగ్గరలో ఎక్కడో హాస్టల్లో ఉంటున్నారండి ఫ్యామిలీ. అయితే వాళ్ళకి దగ్గరలో తెచ్చుకోవడానికి ఏమి ఉండవంట, కాయగూరలు, కిరాణా స్టోర్ అలాంటివి ఏమీ ఉండవంటండి. సరే ఈరోజు ఎలాగో వస్తున్నారు కాబట్టి ఇక్కడ నుంచి కొన్ని సరుకులు అయితే పంపిద్దామని చెప్పి రాత్రి మినపప్పు నానపెట్టారండి. ఇది నిన్నదనమాట. అది దోశలు వేస్తున్నాను, కానీ సరిగా రావట్లేదండి. నేను కొంచెం మందంగా వేస్తాను, మా అత్తయ్య గారు బాగా పలుసగా వేస్తారు. దాన్ని తీయడానికి నానా తిప్పలే పడ్డాను, విరిగిపోద్దేమోనని. ఆల్రెడీ ఒకటి విరగొట్టేశానండి. మళ్ళీ ఇలా కాదు, ఇలా ఇంకా పలుసగా వేయాలని చెప్పి ఇంకా పలుసగా అయితే వేశారు. వేరుశనగ పప్పు కూడా వేయించి పక్కన పెట్టేశారండి చట్నీ కోసం. దోశ చూసారా ఎంత జాగ్రత్తగా తీస్తున్నానో. ఎలా అయితే కొంచెం విరిగింది, పర్లేదు బాగానే తీసానండి. అంటే అందరూ దోశ వేస్తారు కానీ ఎవరి స్టైల్ వాళ్ళు కదా. నేను కొంచెం మందంగా వేస్తాను, దానివల్ల నాకు టక్క టక్క వచ్చేస్తాయి. కానీ మా అత్తయ్యగారు బాగా పలసగా వేయడం వల్ల తీయడానికి కొంచెం ఇబ్బంది పడ్డాను. పైగా ఫోన్ నేనే పట్టుకోవాలండి ఒక చేతితోటి, అందుకే కొంచెం కష్టమైందనమాట. మా పాప ఈ మధ్యన సరిగా భోజనం చేయట్లేదండి, అసలు ఏం తినట్లేదు, ఏం పెట్టినా తినట్లేదు. సరే క్యారెట్ ఒకసారి ఉడకబెట్టి చూద్దామని చెప్పేసి క్యారెట్ అయితే కట్ చేశానండి, ఉడకపెట్టి పెడదామని. ఏం చేస్తే తింటుందో అర్థం కావట్లేదు, ఈ మధ్యన ఏం పెట్టినా తినట్లేదండి. మీకు ఏమన్నా సజెషన్స్ తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే మా అత్తయ్య గారు పిండి అయిపోయిందని తీసేశారండి, పక్కనెట్టేసుకున్నారు. నేనైతే చట్నీ చేస్తున్నాను అనమాట. కంగారుగా వేయించేసినట్టున్నారండి, కొంచెం మాడిపోయినట్టు అయిపోయింది. ఏ పనైనా తప్పదు కదండి, టిఫిన్ వేసుకున్నప్పుడు ఖచ్చితంగా చట్నీ చేసుకోవాలి. చాలామంది చట్నీ లేకపోతే అస్సలు తినరు. మా ఇంట్లో అయితే ముందే తినరండి. నాకైతే పెళ్ళికి ముందు టిఫిన్ కూడా అలవాటు ఉండేది కాదు, అప్పుడే చాలా హ్యాపీగా ఉండేది నాకు. కానీ ఒకసారి అలవాటు అయ్యాక ఇంకా తినాలనే అనిపిస్తుందండి. ఎందుకంటే ఆ టైం అంతే, నీరసం వచ్చేస్తుంది ఆడవాళ్ళకి. ఎలా అయినా పెళ్ళికి ముందు మన అమ్మల దగ్గర ఉంటాం కాబట్టి మన పని అంతా వాళ్ళే చేస్తారు. పెళ్ళయ్యాక మన పని మనమే చేసుకోవాలి, తప్పదు. ఆ వేలో అలవాటు అయిపోయింది అనమాట. ఇంక నాకు చట్నీ అయితే చేసేసానండి, టీ అయితే పెడుతున్నాను.
ముందు చిక్కగా పాలు పోసానండి, తక్కువగా ఉందనుకుంటారేమో. టీ పొడి వేసి పంచదార వేసిన తర్వాత వాటర్ పోసాను. మినిమం మా అత్తయ్య గారు నేను నలుగురు అయితే తాగాలి టీ, అందుకని చెప్పేసి టూ గ్లాసెస్ వాటర్ అయితే పోసాను. పలసగానే పెట్టుకుంటామండి టీ, చిక్కగా పెట్టుకోము. ఎందుకంటే తాగుతున్నప్పుడు ఏదో క్రీమ్ తింటున్నట్టు ఉంటుంది, బిస్కెట్ తింటున్నట్టు అయితే ఉంటుంది, అందుకే పలసగానే పెట్టుకుంటాము. ఇంక ఈరోజు మా మావయ్య గారు వస్తున్నారన్నాను కదండి, మా చిన్న మామయ్య గారు. మా చిన్న మామయ్య గారు వాళ్ళ కోసం స్పెషల్గా అయితే చేప తెప్పిస్తున్నారు. చేపల కోసం నేనైతే ఉల్లిపాయలు ఇలా తీసి పెట్టుకున్నానండి. ముందే షాప్కి వెళ్ళే ముందు ఇవి గ్రైండ్ చేసుకుని పెట్టేసుకుంటే వచ్చాక ఇబ్బంది అయితే ఉండదని చెప్పేసి నేనైతే గ్రైండ్ చేసుకున్నాను. కానీ గ్రైండ్ చేశాక ఆనియన్ అయితే అసలు ఎంతో రాలేదండి, తక్కువ వచ్చింది. అన్ని ఉల్లిపాయలు కనిపిస్తున్నాయి కానీ టూ కేజీస్ ఏమో చేప. సరే అని చెప్పి ఇంకా తక్కువ అయిపోయిందని చెప్పి పక్కనైతే పెట్టేసి నేను వెళ్ళిపోయాను. అప్పటికే టెన్ అయిపోయింది. పాపం టిఫిన్ అది చేయలేదు కదా మా హస్బెండ్, అందుకని చెప్పేసి వెళ్ళానమాట. మళ్ళీ వచ్చాక ధనియాలు వెల్లుల్లిపాయలు అవి లేవండి, షాప్ నుంచి తీసుకొచ్చాను వస్తూ వస్తూని. అయితే వెళ్ళే ముందు టీ అయితే తాగేసి వెళ్ళానమాట. టిఫిన్ అయితే చేయలేదండి, టూ డేస్ నుంచి చేయట్లేదు. ఈ మధ్యన చేస్తుంటే ఉండలేకపోతున్నానండి, అందుకే చేయట్లేదు. చూద్దాం అసలు ఎందుకు అవుతుందో ఏంటోనని. చింతపండు నానబెట్టేసుకున్నానండి వెళ్ళే ముందు. టూ కేజీస్ కాబట్టి మ్యాక్సిమం పావు కిలో అయితే పడుతుంది చింతపండు. ఈలోగా మా అత్తయ్య గారు అయితే చేపను తీసుకొచ్చేసారు. మొన్న మేము వెళ్ళినప్పుడు సరిగా తీసుకురాలేదని ఈసారి మా అత్తయ్య గారు వెళ్ళి తీసుకొచ్చారండి. ఇది ఏం చేప నేను అడగలేదు, కానీ రెండు కేజీలు అయితే తీసుకొచ్చారు. ఎంత పెద్ద బేషన్ ఇచ్చారో చూడండి, కడగమని, అందులో కడగమని ఇచ్చారు. అంటే వాళ్ళు కట్ చేసి ఇస్తారు, ఇంకా పులుసు అది ఉంటుంది కదా అని శుభ్రంగా అయితే వాష్ చేయడానికి ఇంత బేషన్ ఇచ్చారు. ఇందులోనే వంట చేయాలి. అయితే శుభ్రంగా వాష్ చేసి నేనైతే మ్యారినేషన్ పెట్టేశానండి, పక్కన మ్యారినేట్ చేసుకున్నాను. ఆ గిన్నె మొన్నే చెప్పాను కదండి, పక్క అక్కని అడిగి తీసుకొచ్చారని, ఇప్పుడు కూడా ఆవిడని అడిగి తీసుకొచ్చారు. చింతపండు అయితే పావు కిలో నానబెట్టానండి, కానీ నేను నానబెట్టింది పావు కిలో లేదు, షాప్ నుంచి వస్తూ వస్తూ తీసుకొద్దామని చెప్పి ప్రజెంట్ ఉన్న మట్టుకైతే నానబెట్టేశాను. అయితే పదకొండున్నర ఆ టైంకి అయితే వచ్చేసానండి ఇంటికి. వచ్చేసిన తర్వాత ధనియాలు, వెల్లుల్లిపాయలు, అలాగే ఆనియన్స్ కూడా ఎక్స్ట్రా వేసానని చెప్పాను కదండి, అది కూడా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇంకైతే చేపల పులుసు రెడీ చేసేస్తున్నాను అనమాట.
ఇది నేను పదకొండున్నరకి వచ్చాను కానండి, అసలు ఇంత పెద్ద కూ అంటే ఎక్కువ కూర కాబట్టి ప్రాసెస్ ఎక్కువే ఉంటుంది. టైం అయితే పట్టేసిందండి. ఒంటి గంటన్నర రెండు అయిపోయింది తీసుకెళ్ళినప్పటికీ. చేపల కూర ఎలా వండాలో అందరికీ తెలుసు. అందులోకి నేను మ్యాక్సిమం వీడియోలు అయితే చేపల పులుసే ఉంటుంది నా ఫోన్లోని. మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాను కదండి. ఆనియన్స్ అవి వేగిపోయిన తర్వాత ముక్కలు అయితే వేసేసుకున్నాను. ముక్కలు వేసేసుకున్నాక గ్యాస్ ఆఫ్ చేసేసుకుని చింతపండు పులుసు చిక్కగా కలిపి పెట్టుకున్నానండి. అంతగా సరిపోతే అప్పుడు వాటర్ పోయొచ్చని ముందు చింతపండు అంతా పిసికేసుకుంటే చిక్కగా వస్తుంది, అది వేసాను. తర్వాత మళ్ళీ ఇంకా ఉంటుంది కదండి, దాన్ని శుభ్రంగా పిసికేసుకుని వాటర్ అయితే పోసాను అనమాట. ఇలా ముక్క ములిగేలా వేసుకుంటే సరిపోతుందండి. బాగా ఎక్కువ వాటర్ వేసేసుకున్న పులుసు చిక్కగా ఉండదు, పలసబడిపోతుంది. కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను. మ్యారినేట్ చేసుకున్నప్పుడు కొంచెం వేసుకున్నాను, ఇప్పుడు కొంచెం వేసుకుంటున్నాను. మా వారు నాకేం చేస్తావో తెలీదు, ఒక ముక్క ఖచ్చితంగా నువ్వు ఫ్రై పెట్టాలన్నారు. అందుకని చెప్పి ఫ్రై అయితే పెట్టేశాను పక్కన. ఇదిగోండి పులుసు అయితే ఉడికిపోతానికి దగ్గరగా వచ్చింది. నేను బెండకాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను పక్కన. వాటిని వేసేస్తున్నాను. ఇలా పొంగు వచ్చినప్పుడు వేసుకోవాలండి. ముందుగానే బెండకాయలు అవి వేసేసుకుంటే బాగా మెత్తబడిపోతాయి బెండకాయలు. తినేటప్పుడు బాగోదనమాట, ఏదో పేస్ట్ అయిపోయినట్టు అయిపోతాయి. అదే ఉడికేటప్పుడు వేసుకుంటే సరి సమానంగా ఉడుకుతాయి. ఫ్రై చేసుకున్నది ఇదిగోండి ఇలా ఫ్రై చేసేసుకున్నాను, పక్కనైతే పెట్టేసుకున్నాను తీసేసి. మా అత్తయ్య గారు ఈసారి గిన్నె తీసుకున్నప్పుడు ప్లేట్ తీసుకోవడం మర్చిపోయారంటండి. అందుకే దీనికి తగ్గ ప్లేట్ ఉండాలంటే ఇంట్లో అయితే లేదు, అందుకని చెప్పి బియ్యం ఏరుకునే పళ్ళు ఉంటుంది కదా, అదైతే పెట్టేశాను అనమాట. నేను ఏ కూర వండినా పెద్ద మనసు పెట్టను కానండి, చేపల కూర వండినప్పుడు మట్టుకి చాలా మనసు పెట్టి వండుతాను. ఎందుకంటే తేడా రాకూడదు కదా, ఏ ఒక్కటి మర్చిపోయినా అస్సలు బాగోదు. అందులోకి చేపల కూర వండినప్పుడు నేను అన్నీ సెట్ చేసుకుని దగ్గర పెట్టుకుని వండుకుంటాను అనమాట అండి, తేడా రాకుండా ఉండడం కోసం. అందరూ ఇలాగే చేస్తారా అంటే చెయ్యరు, ఎవరిష్టం వాళ్ళది. నేను నా వే ఆఫ్లో నేను చెప్తున్నాను అనమాట అండి. ఇది మినీ వ్లాగే అంటారో ఏమంటారో కూడా నాకు తెలీదు, కానీ మినీ వ్లాగ్ తీసి నాకు పెట్టాలనిపించింది, అందుకే మినీ వ్లాగ్ కింద అయితే చేస్తున్నాను. ఇదిగోండి లాస్ట్కి కూర అయితే రెడీ అయిపోయింది.
ఇక్కడితో వీడియో అయితే క్లోజ్ అయిపోతుందండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్.